ఇప్పటికే Mirai teaser అంతా చూసే ఉంటారు. చూసిన ప్రతి ఒక్కరికి టీజరు I feel ఇచ్చే ఉంటుంది. ఆ ఫీల్తో పాటు ఇంతకు ముందుకు మనం చూసిన చాలా సినిమాలు గుర్తొచ్చే ఉంటాయి. వీటితో పాటు అసలు ఫిలిం జాన్రా ఏంటి, అశోకుడి గురించి ఎందుకు చెబుతున్నారు, అశోకుడి ఆశయం ఏంటి, 9 బుక్స్ ఏంటి, 100 క్వశ్చన్స్ ఏంటి, దుష్టశక్తి ఏంటి, వాటిని ఆపే స్టిక్ మిరాయి ఏంటి, ఇలా Mirai teaser చూస్తే మీకు వచ్చే డౌట్స్తో పాటు అశోకుడి ఆశయం ఏంటి, 9 books, 100 questions, 1 stick అసలు కథ ఏంటి, ఈ వీడియో కంప్లీట్ అయ్యేలోపు మీకు క్లారిటీ వస్తుంది. మనలో చాలామందికి అశోకుడి హిస్టరీ అనగానే ఆయన ఓ మంచి రాజు, రోడ్డుకు రెండు పక్కల చెట్లు నాటడం మొదలుపెట్టింది ఆయనే అని గుర్తొస్తాడు. కానీ ఆయన హిస్టరీలో మనకి తెలిసిందే కాదు, మనకి తెలియని వేరే కంట్రీస్ వాళ్ళు కూడా తెలుసుకుని రాసేంత గ్రేట్ స్టోరీ ఉంది. అదంతా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అశోకుడు ఎంతో మంచి రాజు అని మనకు తెలుసు. ఆ మంచి రాజుగా మారకముందు ఆయన ఎంత క్రూరమైన రాజు, ఆయన రూత్లెస్ రూలింగ్కి, వైలెంట్ నేచర్కి ఆయనకి చంద్రశోక అనే నేమ్ కూడా పెట్టారు. అంటే ఎంత రూత్లెస్ కింగో అర్థం చేసుకోండి. అయితే అంత రూత్లెస్ కింగ్ని ఓ మంచి కింగ్లా మార్చడానికి, అశోకుడి లైఫ్ని టర్న్ చేయడానికి రీజన్ చరిత్రలో మచ్చగా మిగిలిపోయిన కళింగ యుద్ధం. యుద్ధంలో అశోకుడు గెలిచినా కూడా యుద్ధం వల్ల పోయిన ప్రాణాలు, ఆ యుద్ధం వల్ల రాజ్యానికి వచ్చిన వినాశనానికి అంత రూత్లెస్ కింగ్ అశోకుడు కూడా తట్టుకోలేక ఇక వైలెన్స్ని వదిలేసి ఆయన రాజ్యాన్ని మంచి రాజులా పాలించాలని ఆయన ఎలా బ్రతకాలనుకున్నాడో అలా బ్రతికే బౌద్ధ మతాన్ని తీసుకున్నారు. అంత వినాశనం జరిగిన కళింగ యుద్ధం నుంచి అశోకుడు ఇలా మంచి రాజులా మారిపోతాడు. అయితే అప్పటి నుంచి ఆయన వేరే వేరే కింగ్డమ్స్ని ఆక్యుపై చేసుకోవడం మానేసి తన రాజ్యాన్ని డెవలప్ చేసుకోవడం, తన రాజ్యంలో ప్రజల్ని హ్యాపీగా చూసుకుంటూ ఉండేవారు. అయితే ఆ టైంలోనే అశోకుడు సీక్రెట్గా ఓ సొసైటీ క్రియేట్ చేశాడు. సొసైటీ అంటే ఏదో అనుకోకండి. అశోకుడు ఓ 9 మంది మోస్ట్ ఇంటెలిజెంట్ పర్సన్స్ని సెలెక్ట్ చేసుకొని ఆ 9 పుస్తకాల్లోని జ్ఞానం చెడ్డ వాళ్ళకి దొరకకుండా ఆ 9 మందిని ఆ పుస్తకాలకి కాపలా పెట్టారు. ఆ 9 మంది పేర్లు కానీ వాళ్ళు ఎవరనేది కానీ హిస్టరీలో ఉండదు. ఎప్పటికీ వాళ్ళు సీక్రెట్గానే ఆ బుక్స్ని కాపాడుతూ ఉండాలి. ఒకవేళ వాళ్ళల్లో ఎవరైనా చనిపోతే ఆ ప్లేస్లో మరో మేధావి వస్తాడు. అలా 9 మంది అత్యంత మేధావులు ఆ 9 గ్రంథాల గొప్ప జ్ఞానం కలిగి ఉన్న పుస్తకాలని కాపాడుతూ ఉంటారు. మరి అంత జ్ఞానం ఉన్న పుస్తకాలని అశోకుడు ఇలా కాపాడించడానికి రీజన్, భవిష్యత్తులో రాజ్యం కష్టాల్లో ఉన్నప్పుడు ఆ జ్ఞానం ఫ్యూచర్ కోసం ఉపయోగపడుతుందని పాస్ట్లో ఆలోచించి రాపించాడు అశోకుడు.
అలా అశోకుడు మంచి రాజుగా శాంతిని తేవటం కోసం 9 పుస్తకాల్లో జ్ఞానం రూపంలో ఓ గొప్ప శక్తి తయారు చేశాడని మన హిస్టరీలో కొన్ని మిత్స్. అయితే వీటికి ఎటువంటి ప్రూఫ్స్ మన హిందూ హిస్టరీలో కానీ బౌద్ధిజం హిస్టరీలో కానీ ఎక్కడా లేకపోయేసరికి 9 మంది వ్యక్తులు 9 పుస్తకాల రహస్యం అనేది ఓ మిత్లానే చూస్తారు. అయితే కళింగ యుద్ధం తర్వాత అశోకుడు ఓ భయంకర నిజాన్ని గ్రహించాడు. నిజమైన శక్తి గ్రంథాల్లో కాదు, జ్ఞానంలో ఉంది. అదే గమనించి 9 మంది జ్ఞానులకి 9 గ్రంథాలను అప్పగించాడు. ఆ 9 పుస్తకాల్లో ఉండే అంశాలేంటి? మనసు నియంత్రణ, శరీరాన్ని మరణానికి ప్రతిఘటించే శాస్త్రం, సూక్ష్మజీవుల నియంత్రణ, లోహాలను మార్పు చేయడం, భాషాశాస్త్రం, గురుత్వాన్ని నియంత్రించడం, విశ్వరహస్యాలు, వెలుతురులో శక్తులు, మానవ సహజ నియంత్రణ. ఇలా ఒక్కో బుక్లో ఒక్కో అంశం గురించి డీటెయిల్డ్గా ఉంటుంది. ఈ సొసైటీ యుగ యుగాలుగా మారుతూ వస్తుంది. ప్రతి యుగంలో ఓ రక్షకుడు, ఆ జ్ఞాన సారథిని ఓ యోధుడు ఉండే వ్యక్తి. అశోకుడు చక్రవర్తి కాకుండా జ్ఞానరక్షణగా మారాడు. అసలు గౌరవం అక్కడే ఉంది. అయితే మిరాయి టీజర్లో చూపిన 100 ప్రశ్నలు ఒక స్టిక్, ఇది ఓ చీకటి రహస్యానికి తాళం. 9 బుక్స్లోని ప్రతి గ్రంథానికి సంబంధించిన ఓ ప్రశ్న తక్కినవాడు హక్కుదారుడు కాదు. ఆ టెస్ట్ ఎవరికైనా కాదు, ఇది నిజమైన ఎంచుకున్న వారి కోసం మాత్రమే. Teja Sajja నటించిన యోధా క్యారెక్టర్, అతని కలలు, స్టిక్ చేతికి రాగానే వచ్చే ప్రశ్నలు, ఇవన్నీ యాదృచ్ఛికం కావు. అతడు అసలు ఎవరు? అతని డిఎన్ఏలో ఏముంది? అతనే అశోక యొక్క ఆధ్యాత్మిక వారసుడా? ఇవి సినిమా చూసి తెలుసుకోవాలి. మిరాయి కేవలం 9 ఫిక్షన్స్ కాదు, ఇది మోడ్రన్ డే ధర్మయుద్ధ. 9 బుక్స్ ఇప్పుడు క్వాంటమ్ వెపన్స్లా పనిచేస్తాయి. స్టిక్ అశోకుని జ్ఞానశక్తి టెస్ట్, బ్లాక్ స్క్వాడ్ కలియుగంలో చీకటి బలగాలు, Yodha Ashoka's rebirth with a mission. ఇది కేవలం సినిమా కాదు, ఇది ఒక మెసేజ్. నిజమైన శక్తి జ్ఞానంలో ఉంది. 9 పుస్తకాల రహస్యాన్ని నమ్మకం, ధర్మం, ధైర్యంతో నువ్వు నిలబెట్టగలవా? 2300 సంవత్సరాల క్రితం రాసిన కథ ఇప్పటికీ కొనసాగుతుంది. 9 పుస్తకాలు కాలానుగుణంగా భద్రపరచబడుతున్నాయి. యోధ కొత్త రూపంలో మేల్కొనబడ్డాడు. ప్రేక్షకులు, ఇప్పుడు మీ వంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. If I had one of the 9 books in world protect. మీకు ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఓ యోధా కావచ్చు. So guys, that's the video. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు thanks for watching. జై హింద్.